హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా బ్లౌజ్ కలెక్షన్ అయితే చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే తీస్తున్నానండి. ఇది నేను టైలరింగ్ నేర్చుకున్నాక ఈ బ్లౌజెస్ అన్నీ, ఈ మోడల్స్ కానీ వర్క్స్ కానీ అన్నీ కూడా నేను టైలరింగ్ నేర్చుకున్నాక నేను ఓన్గా స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్లేనండి ఇవన్నీ కూడా. నాకైతే చాలా తక్కువ ప్రైస్లో అయినాయి, కాస్ట్ కూడా ఎక్కువ టైం కూడా పట్టలేదండి. చాలా తక్కువ టైంలో టైలరింగ్ నేర్చుకున్నాను, కుట్టుకోవడం కూడా చాలా తక్కువ టైంలో కుట్టుకున్నాను. ఒకసారి నా బ్లౌజ్ మోడల్స్ కూడా చూపిస్తాను, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. ఫస్ట్ ఫస్ట్ నేను మిషన్ నేర్చుకున్న 6 మంత్స్కి వచ్చండి నేను ఈ మగ్గం బ్లౌజ్ అయితే చేయించుకున్నాను. మా అన్నయ్య మ్యారేజ్కి అండి ఇది చేయించుకున్నది. శారీ వచ్చి ఆరెంజ్ కలర్ శారీ అండి, బ్లౌజ్ వచ్చి పింక్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ నేను మగ్గం చేయించుకున్నది ఏదన్నా ఉంది అంటే ఈ పీసేనండి. షార్ట్ హ్యాండ్ పెట్టించేసి చేయించుకున్నాను. ఇలా పాట్ నెక్ అయితే పెట్టించుకున్నానండి. షేప్ డోరీ అయితే నేను తక్కువ వాడడం అసలు. ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చి షార్టే పెట్టుకున్నానండి. నాకు ఈ బ్లౌజ్ అయితే ఫేవరెట్ అండి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ చేయించుకున్న మగ్గం పీస్ కాబట్టి చాలా ఇష్టం నాకు ఈ బ్లౌజ్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి బోట్ నెక్ అయితే నేను ట్రై చేద్దామని నా బ్లౌజుల మీద ఫస్ట్ నేనైతే ట్రై చేస్తానండి, వేరే వాళ్ళ బ్లౌజుల మీద ట్రై చేయను. నేను పర్ఫెక్ట్గా ఉంది అనుకున్నాక వేరే వాళ్ళ బ్లౌజులు అయితే కుడతానండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెట్టేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి ఇలా షేప్ అయితే పెట్టుకున్నానండి. ఈ పైన ఓపెన్ వస్తుందండి, ఈ కింద కూడా ఓపెన్ వస్తుందండి. బ్యాక్ ఓపెన్ అయితే నేను పెట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, చిన్న కుచ్చి అయితే పెట్టానండి. కొంచెం అఫీషియల్ శారీస్ మీదకి కుప్పడం శారీ ఉందండి, ఎల్లో కలరు, లెమన్ ఎల్లో. ఇది మా అన్నయ్య వాళ్ళ పాప అన్నం ప్రశ్నకైతే నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేను అప్పుడే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. నాకు కొంచెం boat necks, back drop models, elbow hands అంటే చాలా ఇష్టం నాకు. నెక్స్ట్ వచ్చేసేసి పట్టు శారీకి అండి. ఇది కూడా మగ్గం చేయించుకున్నాను నేను. పట్టు శారీ కాబట్టి మ్యాక్సిమం మగ్గమే చేయించుకుంటానండి, ఎంబ్రాయిడరీ అయితే చేయించుకోను నేను. నాకు మగ్గం అంటే అంత ఇష్టము, కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనిపిస్తలే కానీ మరి నేనే కుట్టుకుంటాం స్టార్ట్ చేశాక వర్కులు కానీ స్టిచ్చింగ్లు కానీ నా చేతిలో పని కాబట్టి చాలా రీజనబుల్గా ఉంటుంది కాబట్టి నేను చేర్చుకుంటానండి. నెక్ చుట్టూ అయితే సింపుల్ లైన్ అయితే ఇలా ఏప్ చేశాను. ఇక్కడ కొంచెం బుటీస్ టైప్లో కొంచెం చంద్రవంకల టైప్ అయితే వేయించుకున్నాను నేను. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. శారీ వచ్చి లైట్ సంపంగి కలర్ అండి శారీ కూడా. ఈ శారీ నేను ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు వీడియో అయితే పెడతాను. హ్యాండ్కి కూడా ఎల్బో హ్యాండ్స్ అండి. ఈ చంద్రవంకల వల్ల మ్యాక్సిమం బ్లౌజ్ అనేది ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉందండి, చాలా లుక్ వచ్చింది ఈ బ్లౌజ్ కూడా. ఇది ఒక రౌండ్ నెక్కేనండి ఇది కూడా.
తర్వాత వచ్చేసేసి ఇది సంక్రాంతి టైంలో తీసుకున్నానండి శారీ. అసలు అయితే శుక్రవారం నాడు అయితే పెట్టుకున్నాను, లక్ష్మీదేవికి అయితే పెట్టుకున్నాను. ధర్మవరం పట్టని 1000 బుట్టి శారీస్ అంటామండి. దానికైతే నేను సంక్రాంతికి కుట్టుకున్న బ్లౌజ్ వచ్చేసి ఇలా నీట్గా కట్ వర్క్ అయితే పెట్టేసేసుకున్నాను. ఓన్లీ లైన్స్ అండి, థ్రెడ్తో కానీ పూస, మోతీ పూస, కొంచెం ఈ పూసలతో అయితే నేను వర్క్ అయితే చేయించుకున్నాను. ఇది షార్ట్ హ్యాండేనండి. హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసింది. చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ కూడా నాకు. శారీ వచ్చి బ్లూ కలర్ శారీ అండి. మీరు కూడా నాకులాగా టైలర్స్ కావాలంటే అతి తక్కువ టైంలో అవ్వచ్చండి. నేనైతే 2 మంత్స్లో నేర్చుకున్నాను. ఇప్పుడున్న ఫాస్ట్ సీజన్ ప్రకారం మీరైతే ఇంకా త్వరగా అవ్వచ్చు. ఫైనల్ లుక్ వచ్చి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. మీకు కూడా ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా ఒకసారి నాకు పిన్ చేయండి అండి. నెక్స్ట్ వచ్చేసి అందరికీ బుట్ట పెడుతున్నా కదా అని కొంచెం బుట్ట టైప్ అయితే కుట్టుకున్నాను. బ్యాక్ అయితే స్క్వేర్ పెట్టుకున్నానండి. హ్యాండ్ వచ్చేసేపటికి శారీలో క్లాత్ తీసుకుని ఇలా బుట్ట అయితే పెట్టేసుకున్నాను. ఈ బుట్ట అయితే శారీలో క్లాత్ అయితే తీసుకుని నేను బుట్ట అయితే పెట్టుకున్నాను. అసలు చూడండి ఎలా ఉంటుందో కూడా వేసుకుని చూపిస్తాను మీకు ఒకటి. ఇదిగోండి, ఇలాగైతే వస్తుందండి బుట్ట అయితే, నీట్గా ఉంటుంది బుట్ట కూడా. ఈ మోడల్ అయితే నాకు చాలా ఇష్టం అని చెప్పి నేను ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను శారీలో క్లాత్ తీసుకుని మరి. ఫైనల్ లుక్ వచ్చి ఇలా ఉందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మా ఊళ్ళో గుడి ప్రతిష్టకి అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. ఇది కూడా మగ్గమే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది బోట్ నెక్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్రిన్స్ కట్ అండి. నెక్ చుట్టూ వర్క్ చేయించేసుకున్నాను. హ్యాండ్స్కి అయితే మొత్తం లైన్స్ ఇచ్చేసానండి. ఎల్బో హ్యాండ్స్ చిన్న వర్క్ అండి. అసలు చాలా, అసలు ఇది కాస్ట్ అయితే మీకు చెప్తే మీరు షాక్ అయిపోతారు. చాలా రీజనబుల్ ప్రైస్లో నాకైతే వచ్చింది. బ్యాక్ ఓపెన్ అండి. ఇది చక్కగా డ్రాప్ మోడల్ అండి. డ్రాప్ చుట్టూ కూడా మగ్గం వర్క్ చేయించుకున్నాను. డోరీ అయితే పెట్టేసుకున్నానండి. ఇది బ్యాక్ ఓపెన్ అయితే పెట్టుకున్నాను. అసలు ఈ బ్లౌజ్ అయితే లైట్ బ్లూ కలర్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతికి ఇది మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అండి నాకు. అసలు సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాం మా వదిన, నేను, మా అమ్మ కూడా. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి కూడా ఈ శారీ కట్టుకోలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే శారీ అయితే కట్టుకుని మీకు వీడియో కూడా షేర్ చేస్తానండి. తర్వాత వచ్చేసేసి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చి మా ఇంట్లో ఫంక్షన్కే నేను తీసుకున్న పట్టు శారీ అండి. నాకు తెలిసి నేను హైయెస్ట్ కాస్ట్ శారీ ఏదన్నా తీసుకున్నానంటే ఈ శారీ అండి. Parrot green sari, pink blouse వచ్చింది. కాకపోతే దీనికి ఎక్కువగా హెవీగా అయితే చేయించుకోలేదు. ఓన్లీ కట్ వర్క్ అండి. మగ్గమేలే కానీ ఓన్లీ చిన్న కట్స్తో చేయించాను. ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు కట్స్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్ కూడా బోర్డర్నే ఉంచేసేసి ఇలా పూసలు అయితే పెట్టుకున్నాను.
ఈ ఎల్బో హ్యాండ్స్ అన్ని నేను చక్కగా వీటిలో వచ్చి చిన్న వైట్ పూసతో నేనైతే ఇలా బుట్టీస్ లాగా వేపించుకున్నాను, కొంచెం వెరైటీగా ఉంటుందని. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బీడ్స్ అయితే పెట్టించేస్తానండి. ఫైనల్ లుక్ వచ్చి ఇలా ఉందండి. ఇలా కట్ వర్క్ అంటే నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం నేను మగ్గం వర్క్కే ప్రిఫర్ చేస్తానండి. నాకు ఎందుకో మగ్గం అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి నేను మిషన్ తీసుకున్నాక చేసుకున్న బ్లౌజులు ఏమైనా ఉన్నాయంటే మొన్న రీసెంట్గా కూడా లాస్ట్ వీడియోస్లో చూసినట్టయితే మీరు ఈ బ్లౌజులు గమనించవచ్చు. నేను ఇప్పుడు ఉషా మిషన్ తీసుకున్నాక, కంప్యూటర్ వర్క్ మిషన్ తీసుకున్నాక స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజులు రెండే రెండండి. ఒకటి ఈ బ్లౌజు, ఒకటి ఈ బ్లౌజ్ అండి. ఈ రెండు బ్లౌజులే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. Maximum boat necks, silk saris, ఆ శారీస్తోనే సరిపోతుంది. ఇంకా పట్టు శారీస్ అయితే తీసుకోలేదు కాబట్టి ఉన్న శారీస్లోనే వీటికి ఆఫ్ పట్టు అయితే తీసుకుని ఈ రెండింటిని నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఈ వర్క్స్ కూడా చాలా బాగా నచ్చినాయి నాకైతే. Last and final work అండి ఇది. ఈ నా దగ్గర కంప్యూటర్ మిషన్ లేనప్పుడు మా ఫ్రెండ్ దగ్గర నేను ఈ వర్క్ అయితే చేయించుకున్నాను. ఇది రాఖీ పండగకి అయితే నేను శారీ కట్టుకోవడం జరిగింది. 3 ఇయర్స్ అవుతుంది ఇది చేయించుకుని కూడా నేను. ఇలా ఉందండి వర్క్ వచ్చేసేసి. సింపుల్గానే చేయించుకున్నాను. ఇది పట్టు శారీయేనండి. నా బ్లౌజుల కలెక్షన్ వచ్చి ఇదండి. ఇవన్నీ కొనక వీటిలో ఏ బ్లౌజ్ నచ్చిందో లేదో మీరు కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.